కామ శ్యామ జగదభిరామ సాకేతధామ శ్యామ జగదభిరామ సాకేతధామ సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే. సర్వలోకాధార సమరైక వీర సర్వలోకాధార సమరైక వీర గర్వమానస దూర కనకాగధీర గర్వమానస దూర కనకాగధీర సీతా కళ్యాణ వైభోగమే. నిగమాగమ విహార నిరూపమ శరీర నగదరాద విహార నతలోకధర సీతా కళ్యాణ వైభోగమే. పరమేశ నూతగీత భవజలధి పోత పరమేశ నూతగీత భవజలధి పోత ధరణి కుల సంజాత త్యాగరాజనూత సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే వైభోగమే వైభోగమే.
వాద్యం.
బంతులాట జరపబడి అనంతరము మాలా పరివర్తనము అనే ఘట్టం జరపబడింది. స్వామివారు ధరించిన మాల అమ్మవారు, అమ్మవారు ధరించిన మాల స్వామివారు ధరింపజేసే ఘట్టాన్ని కూడా జరుపుకున్నాం. రామచంద్ర ప్రభు యొక్క వివాహ సమయమునందు మాలలు ధరించే ఘట్టం వచ్చినప్పుడు రామచంద్ర ప్రభువు సీతమ్మ వారి మెడలో మాల వేయగానే ఆ కళ్యాణ వేదికంతా జయ జయ ధ్వనులతో స్వామివారిని జగదేక చక్రవర్తిగా కీర్తిస్తూ మంగళధ్వనులతో కీర్తిస్తూ ఉన్నారంట. ఆ సమయమునందు రామచంద్ర ప్రభువుకి జగదేక చక్రవర్తి అని పొగడగానే అతని మనస్సులో ఓహో నేను చక్రవర్తిని కదా అని చెప్పి అతను టీవీగా తల పైకి ఎత్తి చక్రవర్తి హోదాలో నిలబడి ఉన్నారంట. రామచంద్ర ప్రభువు ఆజానుబాహుడు అరవింద దిలాదాసుడుగా చెప్పబడుతుంది. అటువంటి రామచంద్ర ప్రభువుకి సీతమ్మ వారు మాల వేయడానికి సంసిద్ధమైనప్పుడు సీతమ్మ వారు పొట్టే ఉన్నారు. రామచంద్ర ప్రభువు ఎత్తిన తల దించకుండా ఉన్నారు. మాల వేయడము చాలా కష్టముగా ఉంది. అయితే ఆ కళ్యాణ వేదిక అంతా కూడా ఆ ఘట్టాన్ని చూస్తూ ఆనందంతో అందరూ కూడా నవ్వుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. కానీ ఒక్క లక్ష్మణస్వామి మటుకు అదేమిటి, నా అన్నగారు నా తల్లి సీతమ్మను ఈ విధంగా బాధ పెడుతూ ఉన్నారు అని చెప్పి ఒక్కసారిగా మనస్సునందు రామచంద్ర ప్రభువే చిరు కోపాన్ని తెచ్చుకున్నారంట. మళ్ళీ వెంటనే చేసుకుని రామచంద్ర ప్రభువుని అనుసరించడమే, రామచంద్ర ప్రభు మాటను అనుసరించడము, రామచంద్ర ప్రభువుని అనుసరించడమే కానీ ఏనాడు కూడా రామచంద్ర ప్రభువుని మనస్సునందు కూడా చిన్న కోపాన్ని కూడా తెచ్చుకొని వాడు నా మనస్సులో ఇటువంటి కోపము ఏ విధంగా వచ్చిందని బాధపడుతూ రామచంద్ర ప్రభు యొక్క కళ్యాణ వేదిక దగ్గరికి గబగబా గబగబా పరిగెట్టుకుని వెళ్ళి రామచంద్ర ప్రభు యొక్క కాళ్ళు పట్టుకుని నేను తప్పు చేశాను క్షమించండి అన్నాను. ఇదేమిటి, నేను వివాహం చేసుకుంటూ ఉన్నాను, వివాహ వేదిక ఉంది, తప్పు చేశాను క్షమించను కాళ్ళు పట్టుకుంటావా, దీనికి ఒక సందర్భం ఉంటుంది, సమయం ఉంటుంది కదా అని చెప్పంటే నేను తప్పు చేశాను క్షమిస్తే కానీ వదలని పట్టుకున్నానంట. లక్ష్మణస్వామిలో ఒక విషయం ఉంది, ఏంటంటే ఆనందం వచ్చినా ఆగ్రహం వచ్చినా వెంటనే అమలుపరిచేస్తారు. అయితే ఆ విధంగా రామచంద్ర ప్రభు కాళ్ళు పట్టుకుని క్షమించు క్షమించని వదిలితే కానీ క్షమించ నువ్వు క్షమిస్తే కానీ వదలను అని చెప్పి అని అంటుండగా ఆ కళ్యాణ వేదిక అంతా కూడా ఒక్కసారిగా అందరూ కూడా నిశ్శబ్దంతో ఆ యొక్క ప్రక్రియనంతటిని చూస్తూ ఉన్నారంట. ఇదేమిటి, క్షమించానంటే కానీ కాళ్ళు వదిలేటట్లు లేడని చెప్పి రామచంద్ర ప్రభు క్షమించానని చెప్పి అతని వంగుని ఆ లక్ష్మణస్వామిని లేపుతున్నప్పుడు సీతమ్మ వారు మాల వేసినట్టుగా ఇదొక ప్రణయగాథగా చెప్పబడుతుంది పెద్దలు చెప్పినటువంటి విషయం. అటువంటి మాలా పరివర్తన కార్యక్రమం జరపబడి ఇప్పుడు అక్షతారోపణం అనే కార్యక్రమం జరపబడుతుంది. దీన్నే తలంబ్రాలు అని చెప్పి అంటారు. ప్రజామే కామః సంభుజ్యతాం, పశవో మే కామః సంభుజ్యతాం, యజ్ఞో మే కామః సంభుజ్యతాం అని చెప్పి మూడు మార్లు ఆ స్వామివారి యొక్క పాదుకల యందు ఈ తలంబ్రాలను ఉంచడం జరుగుతుంది. ప్రజా సంపద సమృద్ధిగా ఉండాలని, పశు సంపద సమృద్ధిగా ఉండాలని, తద్వారా వచ్చినటువంటి యజ్ఞ సంపద, ద్రవ్య సంపద ఏదైతే ఉందో ఆ సంపదను తన గృహస్థ ఆశ్రమానికి కొంత వినియోగిస్తూ, ఇటువంటి ధర్మక్రతువులు యందు వినియోగిస్తూ, దానాలకు ధర్మాలకు వినియోగిస్తూ తన గృహస్థ ఆశ్రమంలో యొక్క అర్థాన్ని సుఖవంత జీవనాన్ని సాగిస్తూ ఋషి రుణము, పితృ రుణము, దైవ రుణము తీర్చుకున్నట్టుగాను ఈ వివాహ వ్యవస్థ ఏర్పడింది. ఆ వివాహ వ్యవస్థను ధర్మాన్ని పాటిస్తూ సుఖంగా జీవించవయ్యా అనే ఉద్దేశంతో ఈ అక్షతారోపణ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. అటువంటి తలంబ్రాలనే ఘట్టాన్ని జరుపబడుతుంది సంకీర్తన ద్వారా.
ఓం ప్రజాపతిస్త్రియాం యశః ముష్కయోరదధాత్ సపం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయే హమా మోదః ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితः సపః శ్రుత్వేవ కామస్య తృప్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచः సత్యమసీమహి పశూనాగుం రూపమన్నస్య యశశ్రీ శ్రయతాం మయి యథాహమస్యాతృపగ్గుస్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుగుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహతతు హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యः సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం ప్రజా మే కామः సమృధ్యతాం పశవో మే కామः సమృధ్యతాం యజ్ఞో మే కామः సమృధ్యతాం.
దాత్సవం కామస్తృప్తిమానందం తస్యాగ్నే వాజహేమ మోదః ప్రమోదః సచ్చిత్తమాగోతిం వాచస్సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్య యదాహమస్య
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలి కూతురు పెద్ద పేరున ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు పెద్ద పేరున ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభూ పేరుగుచ్చు సిగ్గుపడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు నెరా బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు నెరా బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. పిరుదూరినప్పుడే పెండ్లి కూతురు పిరుదూరినప్పుడే పెండ్లి కూతురు. పతి పెరరేచి నిధివో పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పెట్టనే పెద్ద తురుము పెండ్లి కూతురు నేడు పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. పెట్టనే పెద్ద తురుము పెండ్లి కూతురు నేడు పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిధానమైన పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
అక్షతారోపణ కార్యక్రమం జరపబడి స్వామివారికి పంచహారతుల నివేదన జరపబడుతుంది. ఈ యొక్క దివ్యమంగళ విగ్రహ స్వరూపానికి జ్ఞానమనే జ్యోతి ద్వారా మనము ఆ స్వామివారిని వీక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాలుపంచుకుందాం.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చోరగున్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చోరగున్న చిట్టి ఉడుత ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చోరగున్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చోరగున్న చిట్టి ఉడుత ధన్యము.
అభినందనలందుకున్న కోతి మూక ధన్యము.
అభినందనలందుకున్న కోటి మూక ధన్యము.
ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము.
ఆశీస్సులు పొందిన పక్షిరాజు.
రాధికా మనోహర రాధికా మనోహర రాధికా మనోహర మదన గోపాల రాధికా మనోహర మదన గోపాల, రాధికా మనోహర మదన గోపాల,
రాధికా మనోహర మదన గోపాల,
దీనవత్సల హే రాధే గోపాల,
దీనవత్సల హే రాధే గోపాల,
దీనవత్సల హే రాధే గోపాల,
దీనవత్సల హే రాధే గోపాల,
రాధికా మనోహర మదన గోపాల,
రాధికా మనోహర మదన గోపాల,
రాధికా మనోహర మదన గోపాల,
రాధికా మనోహర మదన గోపాల,
దీనవత్సల హే రాధే గోపాల,
దీనవత్సల హే రాధే గోపాల,
దీనవత్సల హే రాధే గోపాల.
దీనవత్సల హే రాధే గోపాల.
భక్త జనమందార వేణుగోపాల,
భక్త జనమందార వేణుగోపాల,
భక్త జనమందార వేణుగోపాల,
భక్త జనమందార వేణుగోపాల,
మురళీధర హరిగాన విలోల,
మురళీధర హరిగాన విలోల,
మురళీధర హరిగాన విలోల,
మురళీధర హరిగాన విలోల,
గాన విలోల గాన విలోల,
గాన విలోల గాన విలోల,
గాన విలోల గాన విలోల,
గాన విలోల గాన విలోల,
మురళీధర హరిగాన విలోల,
మురళీధర హరిగాన విలోల,
మురళీధర హరిగాన విలోల,
మురళీధర హరిగాన విలోల,
రాధికా మనోహర మదన గోపాల,
రాధికా మనోహర మదన గోపాల.
రాధికా మనోహర మదన గోపాల.
రాధికా మనోహర మదన గోపాల.
దీనవత్సల హే రాధే గోపాల.
దీనవత్సల హే రాధే గోపాల.
దీనవత్సల హే రాధే గోపాల.
దీనవత్సల హే రాధే గోపాల.
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్రహరి.
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్ర హరి.
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్రహరి.
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్ర హరి.
బృందావన చంద్రహరి రాధే గోవింద హరి.
బృందావన చంద్ర హరి రాధే గోవింద హరి.
బృందావన చంద్రహరి రాధే గోవింద హరి.
బృందావన చంద్ర హరి రాధే గోవింద హరి.
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్రహరి.
సుందరమ
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్ర హరి.
బృందావన చంద్రహరి రాధే గోవింద హరి.
బృందావన చంద్ర హరి రాధే గోవింద హరి.
బృందావన చంద్రహరి రాధే గోవింద హరి.
బృందావన చంద్ర హరి రాధే గోవింద హరి.
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్రహరి.
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్ర హరి.
ఓహో శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్రహరి.
శ్యామ సుందర మదన మోహన బృందావన చంద్ర హరి.
బృందావన చంద్రహరి రాధే గోవింద హరి.
బృందావన చంద్ర హరి రాధే గోవింద హరి.
బృందావన చంద్రహరి రాధే గోవింద హరి.
బృందావన చంద్ర హరి రాధే గోవింద హరి.
రాధికా మనోహర మదన గోపాల.
రాధికా మనోహర మదన గోపాల.
రాధికా మనోహర గోపాల దీనవత్సల హే రాధే గోపాల దీనవత్సల హే రాధే గోపాల భక్త జనమందార వేణుగోపాల.
ఓం ధాతా పురస్తాధ్యముదా జహారా చక్ర ప్రవిద్వాన్ ప్రదిశసదస్రః
తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే.
రాజాదిరాజాయ ప్రసంయసాహినే
నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
సమే కామాన్ కామకామాయ మయ్యా
కామేశ్వరో వై శ్రవణో దదాతు.
కుబేరాయ వై శ్రవణాయ
మహారాజాయ నమః.
ఓం తద్బ్రహ్మ
ఓం తద్వాయుః
ఓం తదాత్మా
ఓం తత్సత్యం
ఓం తత్సర్వం
ఓం తత్పురో నమః.
ఓం తత్పురో నమః.
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు.
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
త్వం తదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సువరో.
తద్విష్ణోః పరమం పదకం తదా పశ్యంతి సూరయః.
దివేవ చక్షురా తతం.
తద్విప్రాస విపన్యవాజాగ్రవాన్ సస్సమిందతే.
విష్ణోర్యత్పరమం పదం.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి
తన్నో రామః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
రామానుజాయ విద్మహే ఊర్మిళానాథాయ ధీమహి
తన్నో లక్ష్మణ ప్రచోదయాత్.
శబ్దరాశాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమ ప్రచోదయాత్.
హనుమత్ సీతా లక్ష్మణ సమేత రామచంద్ర స్వామినే నమః. దివ్యచరణారవిందయోః వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
అత చతుర్వేద విజ్ఞాపన శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ శ్రీ హనుమ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామిన్ ఋగ్వేద ప్రియా ఋగ్వేదమవతారయ.
బహుపరా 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 హరి ఓం హరి ఓం. అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతమం.
శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ శ్రీ హనుమ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామిన్ యజుర్వేద ప్రియా యజుర్వేదమవతారయ.
బహుపరా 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 హరి ఓం.
ఇషేత్వార్జేత్వా వాయవస్థ వాయవస్థ దేవో వస్సవితా ప్రార్పయత శ్రేష్ఠతమాయ.
కర్మణ ఆప్య
కర్మణాప్యాయద్వమగ్నియా దేవభాగమూర్జస్వతే పయస్వతే ప్రజావతీరణమేవా యక్ష్మామావస్తేన ఈశతమాగసగుంసో రుద్రస్య హేతిః పరివో వృణక్తు ధ్రువా అస్మిన్ గోపతౌ స్యాత బహ్వీర్యజమానస్య పశూన్ పాహి.
శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామిన్ సామవేద ప్రియా సామవేదమవతారయ.
బహుపరాక్ బహుపరాక్ బహుపరాక్. హరి ఓం హరి ఓం. అగ్నాయాహి వీతయే గృణానో హవ్యదాతయే నిహోతా సత్సి బర్హిషి.
శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామిన్ అథర్వవేద ప్రియా అథర్వవేదమవతారయ.
బహుపరాక్ బహుపరాక్ బహుపరాక్. హరి ఓం హరి ఓం.
షణ్ణో దేవీరభిష్టాయ ఆపో భవంతు పీతయే శయ్యోరభిస్రావంతు నః.
శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామిన్ పారమాత్మశతమధారయ.
బహుపరాక్ బహుపరాక్. హరి ఓం హరి ఓం. విష్ణుః సర్వేషామధిపతిః పరమః పురాణః పరో లోకానామజితో జితాత్మన్ భవతే భవాయ నమః.
శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామిన్ కల్పసూత్రమవతారయ.
బహుపరాక్ బహుపరాక్ బహుపరాక్. హరి ఓం హరి ఓం. అధ నిషేకాది సంస్కారాన్ వ్యాఖ్యాస్యామః. అర్తుసంగమన గర్భాదాన పుంసవన సీమంత విష్ణు బలిజాత కర్మోత్థాన నామకరణాన్న ప్రాసన ప్రవాసాగమన పిండవర్ధన చౌళోపనయన పారాయణ వ్రతబంధ విసర్గోపాకర్మ సమావర్తన పానిగ్రహణానీత్యష్టాదశ సంస్కారాశారీరాः. అధాగ్నౌ నిత్యహోమాంతే విష్ణోర్నిర్చార్చ సర్వదేవార్చా భవతి. అగ్నిర్దేవానాం అవమో విష్ణుః పరమస్తదంతరేణ సర్వా అన్యా దేవతాః ఇతి బ్రాహ్మణం. తస్మాద్గృహే పరమం విష్ణుం ప్రతిష్టాప్య ప్రాతర్సాయర్హోమాంతే తమర్చయంతః శృతిభిరభిహితం అతీంద్రియం పరాత్పరం దేవైరనభిలక్ష్యం తద్విష్ణోః పరమం పదం గచ్చేయుః ఇతి విజ్ఞాయతే.
శ్రీమఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ శ్రీ హనుమత్ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామిన్ శ్రీమద్ రామాయణమవధారయ.
బహుపరాక్ బహుపరాక్ బహుపరాక్. హరి ఓం హరి ఓం. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకేర్మునిపుంగవం ఇచ్ఛామో హి మహాబాహుం రఘువీరం మహాబలం గజేన మహతాయాం తం రామం ఛత్రావృతాననం తం దృష్ట్వా శత్రు.